ఆల్ periods రావాలని papayyaని తింటున్నారా? అయితే ఖచ్చితంగా ఈ వీడియో మీకోసమే. Hi, this is Dr.Srikari, homeopathy physician. చాలామంది periods రావాలని చెప్పి papayyaని ఎక్కువగా తింటూ ఉంటారు కదా. కానీ ఇందులో ఉన్న నిజం ఏంటంటే papayyaని తినడం వల్ల, అంటే పండిపోయిన బొప్పాయి ముక్కల్ని తినడం వల్ల ఎటువంటి ఉపయోగం అయితే ఉండదు. కానీ పచ్చి బొప్పాయి ముక్కలు తినడం వల్ల periods అయితే రావచ్చు. ఎందుకంటే అందులో ఉండేది పపెయిన్ అనే ఎంజైమ్ ఉండడం వల్ల ఇది యూట్రైన్ మజిల్స్ మీద కాంట్రాక్షన్ చేయడానికి ఉపయోగపడి periods అనేవి వస్తూ ఉంటాయి. అంతేగాని ఖచ్చితంగా వస్తాయి అనేది సైంటిఫిక్ రీసెర్చ్ అయితే ఏమీ లేదు. కానీ కొంతమందిలో ఇది వర్కౌట్ కూడా అవుతూ ఉంటుంది. కానీ తెలుసుకోవాల్సిన నిజం ఏంటి అంటే చాలామంది థైరాయిడ్ ఉండడం వల్ల మెన్సెస్ రాకపోయినా, లేదంటే పీసీఓడి ప్రాబ్లం ఉన్నా, ఓవేరియన్ సిస్ట్ ఉన్నా సరే కొంతమందికి మెన్సెస్ అనేవి డిలే అవుతూ ఉంటాయి. మరి ఇలా డిలే అయిన వాళ్ళు papayya తింటే, ఈ వీడియో చూసి papayya తినడం వల్ల మెన్సెస్ వచ్చేస్తాయి అని అనుకోవడం పొరపాటు మాత్రమే అవుతుంది. కాబట్టి మీకు ఎవరికైనా సరే అలాంటి ప్రాబ్లమ్స్ ఉండి మెన్సెస్ రాకపోయినట్లయితే ఖచ్చితంగా నాకు మెసేజ్ చేయండి, నేను మీకు డెఫినెట్గా హెల్ప్ చేస్తాను. Thank you for watching.